చంద్రశేఖర్ చంద్రశేఖర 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 పాహిమా, చంద్రశేఖర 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 రక్షమ, చంద్రశేఖర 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 పాహిమా, చంద్రశేఖర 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 రక్షమా. కేశవా, అరే కేశవా, కేశవా, ఎక్కడికి పోయాడబ్బా కేశవా?
గురువుగారు,
అరే కేశవా, ముసలివాడిని నేను ముందుకు నడుచుకుంటూ పోతున్నాను, కుర్రవాడివి నీవు వెనకతల ఏం చేస్తున్నావురా?
ఆ ముసలివారు మీరు ముందే పోతారు కదా,
ముందు పోవడం ఏమిట్రా, ముందు నడుస్తూ ఉన్నానురా.
మీరు ముందు నడుస్తూ ఉన్నారు కదా, మీ వెనకమాల.
ఒరే పడుద్దాయి, మాట అర్థమయ్యేలా చెప్పరా.
అదే గురుగారు, ముందు మీరే కదా, వెనక నేనే కదా.
అవును, ముందు నేనే. అవును
ఎప్పుడు మీరు ముందు, ఎప్పుడు నేను వెనకే.
అవును, ఎప్పుడు నేను ముందు, నువ్వు వెనకే
మీ వెనకమాల వస్తూ ఉన్నాను కదా, వస్తూ వస్తూ ఉండగా సందు పక్కన గొంది,
వస్తూ ఉన్నావు. ఒరే పడుద్దాయి, సందన్నా గొందన్నా రెండు ఒకటేరా,
సందన్న గొందన్న రెండు ఒకటేనండి.
రెండు ఒకటే.
ఆ సందు పక్కన గొంది, గొంది పక్కన ఎదురుగా ఎత్తుగా
ఎత్తుగా
ఒక గోపురం ఉందండి. అదేమిటండి?
అదంట్రా నాయన, విశ్వేశ్వర స్వామి వారి ఆలయ గోపుర శిఖరంరా నాయన.
ఆ శిఖరమా? ఆ శిఖరము పైన రకరకాల పక్షులు రకరకాల పక్షులు ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఎక్కి దిగుతున్నాయి గురువుగారు.
అరే అది పక్షి జాతి కనుక ఎత్తైన ప్రదేశం చూసుకుని వగలు చూపుచూ ప్రేమించుకొనొచ్చున్నాయన ఆయన.
ఆ ఆ ప్రేమించుకుంటున్నాయా? వాటిలో చూస్తూ చూస్తూ ఉండగా మన వీర వెంకట సత్యనారాయణ ఉన్నాడు కదండి,
ఏది నీ బాల్యమిత్రుడు?
ఆ వాడు అడిగాడు, ఒరే కేశవా కేశవా,
ఆ ఆ ఆ
ఆ రెండు పావురాల్లో ఆడదేది మొగదేదని అడిగాడండి గురువుగారు.
ఆడదేది మగదేది అని అడిగాడు.
ఆ
మరి నీవేమి చెప్పావు నాయన?
గురువుగారు, మీరు చెప్పిన పాండిత్యం మొత్తం రంగరించి రంగరించి అప్పుడేం చెప్పాను తెలుసా?
ఆ రంగరించి రంగరించి ఏం చెప్పావురా?
ఒరే వెధవా,
ఒరే ఒరే పడుతాయి నన్ను పట్టుకో.
మిమ్మల్ని మిమ్మల్ని కాదండి, ఒరే బడుద్దాయ్, మీరు అర్థం చేసుకోండి, మిమ్మల్ని కాదండి, నా ఎదురుగా ఉంది వాడు కాదండి.
ఆ నీ బాల్యమిత్రుడు, ఆ అది చెప్పరా?
ఆ వాడికి ఏం చెప్ వాడికి ఏం చెప్పానో తెలుసా?
ఆ ఆ ఏమిట్రా నవ్వుతున్నావు? అరే కేశవా,
గురువు గారు కింద ఉన్నది మగ పావురం, పైన ఉన్నది ఆడు పావురం.
ఆ
కర్ర ఇక్కడ లేపుతారు, సరే ఎందుకులేండి ఆ మాట, ఇప్పుడు నా మీదే లేపుతారు ఎప్పుడు.
ఒరే బడుద్దాయ్, నా దగ్గర నేర్చుకున్న చదువంతా రంగరించి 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 ఏం చెప్పావురా నాయన?
ఆ
కింద ఉన్నది మగ పావురమా, పైన ఉన్నది ఆడపావురమా?
మరి అది నా తెలివితేటలు.
ఒరే బడుద్దాయ్, కింద ఉన్నది ఆడపావురం రా, పైన ఉన్నది మగ పావురం.
బాగా ఆలోచించుకోండి.
ఆలోచించుకునేదేముందిరా, కింద ఉన్నది ఆడపావురం, పైన ఉన్నది మగ పావురం, అంతే.
నిజమే కదా? నిజమే కదా?
అంతేరా నాయన.
మరి మన ఇంట్లో మీరు ఎప్పుడు కింద ఉంటారు, అమ్మగారు పైన ఉంటారు.
ఏమిట్రా అది నువ్వెప్పుడు చూసినావురా?
మీరే కదండి, అరే వెధవా వెధవా మన వీధి గుమ్మంలో అవతల దొంగలు వస్తుంటారు చూస్తూ ఉండమంటే నేను చూస్తూ ఉన్నాను.
అవునరా, వీధి వీధి గుమ్మం వంక చూడమన్నాను రా, నా గది వంక చూడమని చెప్పానా ఏమిటి?
ఏమైనా లోపల లోపలికి ఏమైనా వచ్చారేమో అని ఊరిని అట్లా చూశారండి. అప్పుడు కనపడింది మీ వ్యవహారం మొత్తం.
అరే వెధవ, నేను కింద అమ్మగారు పైన అంటే నాకు నడువు నొప్పి ఉన్నది కదా, ఉన్నది కదా, నీకు తెలుసు కదా,
ఆహా, ఉన్నది కదా, కార్యక్రమాలు చేసి చేసి వస్తారు కదా.
వస్తాను కదా. నాకు నడువు నొప్పి ఉండడం వల్ల మన ఆస్థాన వైద్యుల వారు లేరు, శాస్త్రి గారు.
ఆహా, వైద్యులు వారు ఉన్నారు. ఉన్నారు.
ఆ శాస్త్రి గారు నన్ను సాపేసుకుని కింద పడుకోమన్నారా నాయన.
మిమ్మల్ని ఎప్పుడు కిందే పండుకోమంటారు మహానుభావులు.
అంటే నడువు నొప్పి తగ్గడం కోసం రా, నువ్వు వేరే విధంగా అర్థం చేసుకోకు, ఎదుటి వాళ్ళు తప్పుగా అనుకుంటారా.
అదే లేదు గురువుగారు, అదే. అందుకే అమ్మగారు అందుకే అమ్మగారు కుములి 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 ఏడుస్తున్నారు.
సరేలేరా, ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు అమ్మగారు ఉన్నది చూసావు, వారి పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకున్న పందిరి కోళ్ళ మంచం ఉంది, ఆ ఉయ్యాల బల్ల, ఆ బల్ల మీద పడుకుంటాను.
ఉయ్యాల బల్లా. అదేలేండి.
అది నువ్వు అర్థం వేరే విధంగా అర్థం చేసుకుని నేను కింద అమ్మగారు పైన అని అనుకున్నావు, తప్పు నాయన, అలా అనుకోకు.
అది చూసి ఆహా,
సరే కానీ ఇవన్నీ చెప్పటం కాదు, కానీ నిన్న చెప్పిన పాఠం వచ్చిందా?
ఎప్పుడో మొన్నే వచ్చేసింది,
మరి మొన్న చెప్పిన పాఠం,
నిన్నే వచ్చేసింది,
నిన్న చెప్పిన పాఠం మొన్న వచ్చింది, మొన్న చెప్పిన పాఠం నిన్న వచ్చింది.
వచ్చేసింది వచ్చేసింది.
ఒరేయ్, నిన్ను బాగా గారం చేసినాను రా కేశవ.
ఇంటికాడ చూస్తే అమ్మగారు నీ కోసం
బిడ్డలాగా చూసుకుంటుంది నన్ను,
బిడ్డలాగా చూసుకుంటుంది. అలాగే నీకు మొత్తం పులిహోర, దద్దోజనం
ఇవన్నీ కాదు కానీ అమ్మగారు అంగడికి వెళ్ళి కూరగాయలు తెమ్మని పంపించారు.
ఆ కూరగాయలు తెమ్మని పంపించారు.
ఆ అందుకని మీరు కాసులు ఇస్తే నేను అంగడికి వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తా.
ఆ సరే కానీ ఇంతకీ అమ్మగారు ఏ ఏ కూరగాయలు తీసుకురామన్నారు చెప్పు నాయన.
దొండకాయలు, బెండకాయలు, వంకాయ, గోంగూర మరీ మరీ గుర్తు చేసి చెప్పారు. బారుగా ఉంటే వంకాయలు నెగలగలాడుతుంటే అవి తెమ్మన్నారు. గురుగారు
వంకాయలా?
అన్ని వస్తువులు అన్ని కూరగాయలు ఉన్నాయి కదా, మన అమ్మగారు వంకాయ ఎందుకు అడుగుతారు గురుగారు?
అవును. ఒరేయ్, వంకాయలు నాకు ఇష్టమైన కూర,
అబ్బా, తమరికి అన్నీ ఇష్టమే.
అందుకని ఎక్కడా నువ్వు చూస్తే అమ్మగారు వంకాయల కూర నాకు కూడా వండి పెట్టండి అని అంటావని చెప్పి అమ్మగారు భద్రంగా తీసుకుని వెళ్ళి ఒక చాటున దాస్తుందిరా.
ఆహా, అందుకే ఇంత నెగనెగలాడిపోతున్నారు మహానుభావులు వంకాయ కూర తిని. అంగడికి వెళ్ళి కూరగాయలు.
సరే కాసులు ఇస్తాను, అంగడికి వెళ్ళి కూరగాయలు తీసుకుని ఇంటికి వచ్చేయి, ఎక్కడికి వెళ్ళకు.
అట్లాగే గురుగారు. ఎక్కడికి వెళ్ళను?
సరే, నేను ఆ రచ్చబండ దగ్గర హరికథా కాలక్షేపం ఉంది, చూసుకుని వస్తా.
అట్లాగే అట్లాగే.
సరే.